హలో అండి, welcome back to our channel M D family vlogs. ఇవాళ చేసుకోబోయే రెసిపీని ప్రాంతాన్ని బట్టి చాలా రకాలుగా పిలుస్తారు. కొంతమంది Chana masala curry అంటారు, కొంతమంది chole masala curry అంటారు. మన భాషలో చెప్పాలంటే స్వచ్ఛంగా గుగ్గుళ్ళ కూర. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, జీడిపప్పు, అలాగే వెల్లుల్లి, కొద్దిగా అల్లం తీసుకోవాలి. కాసేపు వేగిన తర్వాత కొద్దిగా గసగసాలను కూడా తీసుకోవాలి. ఇవి ముందే తీసుకుంటే కొద్దిగా నల్లగా అయిపోతాయి కాబట్టి కాసేపు తర్వాత తీసుకుంటున్నాము. అలాగే కొద్దిగా ధనియాలను కూడా తీసుకోవాలి. వీటన్నింటినీ కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత ఒక ఉల్లిపాయని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. సో ఒక ఉల్లిపాయ తరుగు తీసుకోవాలి. ఈ ఉల్లిపాయని కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అలా వేగనిచ్చి ఒక చిన్న టమోటా అయితే ఒక టూ తీసుకోవాలి. మీడియం సైజ్ అయితే ఒకటి సరిపోతుంది. టమోటా ముక్కలను తీసుకొని వీటిని కూడా కొద్దిగా వేగనిచ్చి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో మనం రాత్రంతా నానబెట్టిన గుగ్గుళ్ళను తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఒక రెండు విజల్లు వచ్చేంత వరకు ఉడకనించుకోవాలి. ఈ కర్రీ అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, రోటీస్ కానీ, పుల్కా కానీ, పూరీ కానీ అన్నిటికీ చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత ప్యాన్ తీసుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసి ఒక దాల్చిన చెక్క, కొద్దిగా సోంపు తీసుకున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపు పొడి, ఒక ఒకటిన్నర స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి మొత్తం కలిపి ఇందులో ఆయిల్లో వేసి, అంటే ఆ పౌడర్స్ అన్నీ పచ్చి వాసన వెళ్ళేంత వరకు జస్ట్ ఆయిల్లో అలా కలిపి, మనం ఇంతకుముందు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టమోటా ఆనియన్ పేస్ట్, అది ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసిన తర్వాత కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం అప్పుడప్పుడు అలా మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే కింద మనకు అడుగంటుతుంది. నేను ఈ గుగ్గుళ్ళని ఓన్లీ రెండు విజిల్లు వచ్చేంత వరకే పెట్టాను కదా. ఇప్పుడు నేను ఇవన్నీ కూరలో మిక్స్ చేసిన తర్వాత ఇంకొక విజిల్ అయితే పెడతాను. అప్పుడు ఈ పేస్ట్ ఆ గుగ్గుల్లోకి పర్ఫెక్ట్గా మిక్స్ అవుతుంది. అంటే ఈ గుగ్గుల్లోనికి కాస్త ఉప్పు కారం అన్నీ పడుతుంది టేస్ట్ రావడానికి కర్రీ. ఇక్కడ ఒక్కటి మిస్ చేశానండి, కొబ్బరి తరుగును కూడా కాస్త పేస్ట్ చేసి వేశాను. ఆ కొబ్బరి పేస్ట్ వేయటం కూడా వీడియోలో ఉందనుకున్నాను, బై మిస్టేక్ అది ఎక్కడో మిస్ అయింది. చివరగా ఇందులో కాస్త కసూరి మేతిని తీసుకొని నలిపి వేయాలి, అప్పుడే అందులో టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే ఫైనల్గా మళ్ళీ ఒక విజల్ అయితే పెట్టేశాను.
ఒక్క విజిలే చాలండి, ఎక్కువ రాకూడదు ఇది కూడా. ఆ విజిల్ కూడా ఎందుకంటే ఆ కర్రీలోని మసాలా అంతా ఇంతకుముందు మనము ఉట్టి పప్పుని ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు ఆ పప్పులోకి ఈ మసాలా యాడ్ అవ్వటానికి ఒక్క విజిల్ అయితే పెట్టుకున్నాను. అంతేనండి, వేడి వేడి Chana masala కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ వెజిటేరియన్స్కి చాలా బెస్ట్ కర్రీ అని చెప్పచ్చు. హై ప్రోటీన్ ఉంటుంది కదా ఈ పప్పులో. చివరగా కాస్త కొత్తిమీర తరుగు ఇందులో యాడ్ చేసుకొని కర్రీ అయితే సర్వ్ చేసుకునేయచ్చు. చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నా తరపున చాలా thanks అండి. నాకు తెలిసినంత వరకు ఈ గుగ్గుళ్ళు పప్పుని మనం ఫెస్టివల్స్ అప్పుడు దేవునికి ప్రసాదంగా ఉపయోగించడమే చూశాను. బట్ నాకు ఈ మధ్యనే తెలిసింది ఈ పప్పుతో కూడా రెసిపీస్ చేసుకుంటున్నారని. సరేనండి, ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయింది. కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.